హలో ఫ్రెండ్స్, చైనా ఇప్పుడు ప్రపంచంలోనే చాలా బాగా ఫేమస్ అయిన హైటెక్ కంట్రీస్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందుతున్న చైనాలో ఇటువంటి ఫ్యూచరిస్ట్ వెహికల్స్ రోజు రోజుకి ఒకటి లాంచ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కి ఉపయోగించే వెహికల్స్ ఎంత ఫాస్ట్ గా అభివృద్ధి చెందుతున్నాయో కనీసం మీరు ఊహించను కూడా ఊహించలేరు. నిజానికి ఇక్కడ ప్రజలను చూస్తుంటే వీళ్ళు 2050లో నివసిస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే వారి ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంత బాగా డెవలప్ అయ్యాయి. సో ఫ్రెండ్స్, ఇవాల్టి ఈ వీడియోలో చైనాకు సంబంధించిన 15 ఫ్యూచరిస్ట్ వెహికల్స్ గురించి తెలుసుకుందాం. చైనా తప్ప మరే దేశం కూడా ఇలాంటి వెహికల్స్ ని తయారు చేయలేకపోయింది. చైనా స్టార్ట్ చేసిన ఈ న్యూ జనరేషన్ ట్రాన్స్పోర్ట్ ని చూసి యుఎస్ గవర్నమెంట్ కూడా కంగుతింది. అయితే ఆ వెహికల్స్ ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం పదండి. అయితే అంతకంటే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కు తప్పకుండా వీడియోని షేర్ చేయండి. స్కై ట్రైన్స్. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ట్రైన్స్ గురించి తెలిసే ఉంటుంది. అందులో మీరు ట్రావెల్ కూడా చేసి ఉంటారు. కానీ మీరు ఎప్పుడైనా గాలిలో తలకిందులుగా ప్రయాణించే ట్రైన్ గురించి విన్నారా? నాకు తెలిసి మీలో చాలా మంది దీని గురించి ఊహించి కూడా ఉండరు. గాలిలో తలకిందులుగా ప్రయాణిస్తున్న ఈ ట్రైన్ ని చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది కదా. గత కొన్నేళ్లుగా చైనాలో ఇలాంటి ట్రైన్స్ నడుస్తున్నాయి. ఈ ట్రైన్స్ ని చూసిన తర్వాత మీలో చాలా మంది ఈ ట్రైన్ తలకిందులుగా నడుస్తున్నప్పుడు అందులో కూర్చొని ఎలా ప్రయాణిస్తారో అని ఆలోచించి ఉండవచ్చు. వాళ్ళు కూడా బహుశా తలకిందులుగా కూర్చున్నారేమో అని అనుకుంటూ ఉండవచ్చు. అయితే మీరు అలా అనుకుంటే మీరు పూర్తిగా రాంగ్. ఈ ట్రైన్ లోపలికి చూస్తే మీకు అసలు విషయం అర్థమవుతుంది. దానిలో కూర్చున్న వాళ్ళందరూ నార్మల్ గా ట్రైన్ లో కూర్చున్నట్టే కూర్చుంటారు. కానీ ట్రైన్ మాత్రం తలకిందులుగా బ్రిడ్జ్ కింద వెళ్తుంది. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే చైనా సిటీస్ లో ఇలాంటి బ్రిడ్జ్లు నిర్మించడానికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. అందుకే చైనా గవర్నమెంట్ అక్కడ ప్రతి సిటీలో ఇలాంటి బ్రిడ్జెస్ ని ఏర్పాటు చేస్తుంది. ఈ ట్రైన్ స్పీడ్ వచ్చి గంటకు 60 కిలోమీటర్లు. ఇంకా చెప్పాలి అంటే ఇది ఒక స్టాప్ నుంచి ఇంకో స్టాప్ కి వెళ్ళడానికి కొన్ని మినిట్స్ మాత్రమే టైం పడుతుంది. అంతేకాకుండా ఈ ట్రైన్ వల్ల ట్రాఫిక్ జామ్ సమస్య కూడా ఉండదు. ఫ్లైరన్. ఫ్రెండ్స్, ఇది చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అయిన ఒక ట్రాన్స్పోర్ట్ వెహికల్. దీంట్లో మీరు కూర్చోవడమే కాదు, మీ లగేజ్ ని కూడా ఉంచుకొని చాలా సులభంగా ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కి వెళ్ళవచ్చు. దీని రేంజ్ కూడా ఒక నార్మల్ dron కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే ల్యాండింగ్ కోసం దీనికి ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు. ఈ ఫ్లయర్ ని చాలా తక్కువ స్థలంలోనే చాలా కంఫర్టబుల్ గా ల్యాండ్ చేయొచ్చు. షేన్. ఫ్రెండ్స్, ఈ వెహికల్ ని చూసిన తర్వాత మీరు ఖచ్చితంగా షాక్ అయి ఉంటారు కదా. ఎందుకంటే ఈ వెహికల్ కేవలం 2 వీల్స్ తో మాత్రమే నడుస్తుంది. అలా ఎలా 2 వీల్స్ తో ఈ వెహికల్ నడుస్తుంది అని ఆశ్చర్యపోతున్నారా? ఈ వెహికల్ కేవలం 2 వీల్స్ తో ఎలా నడుస్తుంది అంటే దీని లోపల సెల్ఫ్ బ్యాలెన్సింగ్ సిస్టమ్ ని ఇన్స్టాల్ చేయబడి ఉంది. దీనివల్ల ఇది బ్యాలెన్స్ అవుతుంది. రోడ్డు మీద ఈ వెహికల్ వెళ్తున్నప్పుడు మీకు చాలా చాలా చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దీంట్లో నిజానికి 5గురు ప్రయాణించవచ్చు. దీని సెల్ఫ్ బ్యాలెన్సింగ్ సిస్టమ్ నిజంగా టాప్ లో ఉంటుంది. దీనివల్ల ఈ కార్ మిగతా వెహికల్స్ కన్నా చాలా యూనిక్ గా కనబడుతుంది. అలాగే ఈ cars వేరే cars లాగా ఉండదు, అందువల్ల దీన్ని టర్న్ చేయడంలో ఎలాంటి సమస్య ఉండదు. ఎక్స్పాంగ్ ఇంటూ 3 హెవీ ట్రాఫిక్ నుంచి తప్పించుకోవడానికి ఈ ఎక్స్పాంగ్ ఇంటూ 3ని కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. చాలా అట్రాక్టివ్ గా కనిపించే ఈ కార్ నేలపై నడుస్తుంది, అలాగే గాలిలో కూడా ఎగురుతుంది. ఈ కారణంగా ఈ కార్ చాలా ప్రత్యేకంగా కనబడుతుంది. దీని మాక్సిమం స్పీడ్ గంటకు 130 కిలోమీటర్లు. అలాగే ఇది దాదాపుగా 35 నిమిషాల పాటు గాల్లో ఎగరగలదు. గాడ్ ప్రెజెన్స్ GOV. మీరు చూస్తున్న ఈ అద్భుతమైన వెహికల్ ని చైనీస్ కంపెనీ గాడ్ తయారు చేసింది. ఇది ఇప్పటి వరకు ప్రపంచంలోనే అత్యంత మోడ్రన్ వెహికల్స్ లో ఒకటి. ఎందుకంటే ఈ వెహికల్ నేల మీద ఒక కార్ లాగా వెళ్తుంది, అలాగే గాలిలో ఒక dron లాగా ఎగరగలుగుతుంది. ఈ ఒక్క వెహికల్లోనే ఈ 2 ఫీచర్స్ ఉన్నాయి. కానీ ఇందులో కేవలం ఒక వ్యక్తి మాత్రమే కూర్చొని ప్రయాణించగలుగుతాడు. ఈ dron ఈ వెహికల్ నుంచి సపరేట్ అయిపోతుంది. ఈ ఫీచర్ వల్ల ఇది చాలా యూనిక్ గా కనబడుతుంది. ఒకవేళ రోడ్డు మీద డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు ట్రాఫిక్ లో గనక ఇరుక్కుపోయినట్లయితే ఈ dron సహాయంతో అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయ్యి ట్రాఫిక్ నుంచి తప్పించుకోవచ్చు. రోబో టాక్సీ. ఈ గేమ్ చేంజర్ రోబో టాక్సీని అమెజాన్ సహాయంతో జూ కంపెనీ లాంచ్ చేసింది. దీని యొక్క యూనిక్ డిజైన్ అండ్ దీని యొక్క ఫీచర్స్ తెలిసాక మీరు కూడా దీనికి ఖచ్చితంగా ఫ్యాన్ అయిపోతారు. ఎందుకంటే ఈ టాక్సీ యొక్క ఇంపార్టెంట్ ఫీచర్స్ లో ఒకటి, ఈ టాక్సీ బోత్ సైడ్స్ ఒక స్పీడ్ తో ప్రయాణిస్తుంది. అంతేకాకుండా ఈ వెహికల్లో ఎదురెదురుగా నలుగురు కూర్చోవచ్చు. అలాగే ఇది డ్రైవర్ లేకుండా దాని సొంతంగా నడుస్తుంది. ఇది ఇలా ప్రయాణించడానికి దీని లోపల చాలా సెన్సార్స్ ని ఉపయోగించారు. రాఫ్టర్. ఫ్రెండ్స్, చూడ్డానికి చాలా చిన్నగా ప్రత్యేకంగా కనిపిస్తున్న ఈ రాఫ్టర్ ను జపాన్ కంపెనీ కనిపెట్టినా సరే దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా చైనాలోనే జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ యొక్క ప్రత్యేకమైన డిజైన్ ను చాలా మంది బాగా ఇష్టపడుతున్నారు. ఎందుకంటే దీంట్లో కేవలం 3 వీల్స్ మాత్రమే ఉపయోగించబడ్డాయి. ఇందులో ముందు వైపు 2 చక్రాలు, వెనక వైపు ఒక చక్రం ఉంటుంది. ఇంకా చెప్పాలి అంటే దీన్ని 2 పార్ట్స్ గా విడదీయవచ్చు. అలాగే చాలా సులభంగా మనమే దాన్ని ఫిట్ చేసుకోవచ్చు. దీని లోపల బ్యాటరీ ఉంటుంది. దీనివల్ల అది ఆగకుండా 30 కిలోమీటర్లు ప్రయాణించగలదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే దీన్ని 100 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ తో నడపవచ్చు. మీరు దీన్ని ఎలాంటి సిటీస్ లోనైనా యూజ్ చేయవచ్చు. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటి అంటే దీనికి ఎలాంటి డ్రైవింగ్ లైసెన్స్ కూడా అవసరం లేదు. యమహా మోట్రైడ్. నాకు తెలిసి ప్రపంచంలో ఇలాంటి బైక్ ఇప్పటి వరకు తయారు చేయలేదు. దీని గురించి ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే ఇది తన ఓనర్ని గుర్తుపడుతుంది. అలాగే ఇది తన ఓనర్ని ఒక కుక్క పిల్లలాగా అనుసరిస్తుంది. ఎందుకంటే ఈ బైక్ చాలా మోడర్న్ టెక్నాలజీని కలిగి ఉంది. ఈ బైక్ ని కేవలం ఆ బైక్ ఓనర్ మాత్రమే డ్రైవ్ చేయగలడు. ఇంకా ఇది మీరు ఎటు వెళ్తే అటువైపు మీ వెనకాలే తిరుగుతుంది. ఈ బైక్ కు సెల్ఫ్ బ్యాలెన్సింగ్ సిస్టమ్ కూడా కలిగి ఉంది. ఈ ఫీచర్ వల్ల ఈ బైక్ కింద పడిపోదు. మీ మతి పోగొట్టే ఇంకో విషయం ఏమిటి అంటే ఇది జస్ట్ మీరు చేసే సైగల ద్వారానే కదులుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఏమీ మాట్లాడకుండా దాని దగ్గరికి పిలుస్తూ సైగ చేస్తే అది మీ దగ్గరకు వచ్చేస్తుంది. అలాగే దూరంగా పంపాలి అంటే కూడా జస్ట్ సైగ చేస్తే కూడా వెళ్ళిపోతుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏమిటి అంటే ఈ బైక్ తన ముందు ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి ముఖాన్ని గుర్తుపడుతుంది. ఎందుకంటే ఈ బైక్ లో చాలా కెమెరాస్ ఇంకా మోషన్ డిటెక్ట్ సెన్సార్స్ కూడా ఇన్స్టాల్ చేయబడి ఉన్నాయి. యాహాంగ్ 216s. Friends, ఈ యాహాంగ్ 216s ని dron ఏరోప్లేన్ అని కూడా అంటారు. ఎందుకంటే ఇది చూడ్డానికి అచ్చం ఒక dron లాగే ఉండే ఏరోప్లేన్. దీన్ని చైనీస్ కంపెనీ వాళ్ళే తయారు చేశారు. ఎక్కువ దూరం వెళ్లేందుకు ఎవరు కూడా ఈ dron అయితే ఉపయోగించరు. ఈ dron చైనాలో రద్దీగా ఉండే సిటీస్ లో ఒక టాక్సీ లాగా పనిచేస్తుంది. ఈ dron ని ఉపయోగించడం ద్వారా ఎక్కువ ట్రాఫిక్ ఉన్న సిటీస్ లో మీరు ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్ కి చాలా సులభంగా వెళ్ళవచ్చు. ఈ dron ఎక్కువ దూరాన్ని చాలా తక్కువ టైంలో ప్రయాణించడానికి రూపొందించబడింది. Honda Moto Compacto. Friends, చూడ్డానికి చాలా చిన్నగా కనిపించే ఈ హోండా మోటో కాంపాక్ట్ ని హోండా కంపెనీ తయారు చేసింది. చెప్పాలి అంటే దీని మీద ఒక వ్యక్తి మాత్రమే కూర్చోగలడు. దీన్ని సెప్టెంబర్ 2023లో లాంచ్ చేశారు. దీనితో చాలా ఈజీగా ఎక్కడికైనా ట్రావెల్ చేయవచ్చు. చూడ్డానికి చాలా చిన్నగా ఉండడం వలన ఇది ఇంకా ఈజీగా డ్రైవింగ్ చేయడానికి కుదురుతుంది. దానివల్ల దీన్ని చాలా మంది కొనడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీని యొక్క మాక్సిమం స్పీడ్ వచ్చేసి గంటకి 24 కిలోమీటర్లు. ఇక బ్యాటరీని ఒకసారి పూర్తిగా ఛార్జ్ చేస్తే 19 నుంచి 25 కిలోమీటర్ల వరకు నడపవచ్చు. దీని డిజైన్ చూడ్డానికి కొంచెం భిన్నంగా కనిపించినప్పటికీ దీని డిజైన్ కారణంగానే చాలా మంది ప్రజలు దీన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. ఎందుకు అంటే ఇది రెక్టాంగిల్ షేప్ లో ఉంటుంది. అలాగే దీని డిజైన్ ఎక్కడికైనా చాలా ఈజీగా తీసుకెళ్లవచ్చు. China BYD Yangwang Asa. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కారును చైనాలో ఫస్ట్ లాంచ్ చేశారు. ఇది ఇప్పటి వరకు చైనాలోనే కాదు, ప్రపంచంలోనే ఫ్యూచరిస్టిక్ cars లో ఒకటి. ఎందుకంటే ఈ కారు గురించి విషయాలు తెలుసుకున్న తర్వాత మీకే అర్థమవుతుంది. ఇది కేవలం లగ్జరీ గురించి మాత్రమే కాదు, దీన్ని మిగతా ఫీచర్స్ గురించి వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ కారులో అమర్చిన ఈ హైడ్రాలిక్ సిస్టమ్ ని ఉపయోగించి కారును కింద నుంచి 150 మిల్లీమీటర్ల వరకు పైకి ఎత్తవచ్చు. దీని కారణంగా దీని గ్రౌండ్ క్లియరెన్స్ మరింత పెరుగుతుంది. అలాగే నార్మల్ కారులో మీరు యూటర్న్ తీసుకోవడానికి మీకు చాలా స్పేస్ కావాల్సి ఉంటుంది. కానీ ఈ కార్ యూటర్న్ తీసుకోవడానికి ఎక్కువ ప్లేస్ అవసరం లేదు. ఎందుకంటే ఈ కారు ఉన్న ప్లేస్లోనే ఉండి 360 డిగ్రీస్ వరకు ఈజీగా తిరుగుతుంది. అలాగే ఈ కార్ నీటి మీద కూడా ప్రయాణిస్తుంది. 1 మీటర్ లోతు వరకు ఉన్న నీటిపై కూడా ప్రయాణించగలదు. అలాగే ఈ ఫ్యూచరిస్టిక్ కార్ మనకి అత్యవసర సమయాల్లో కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ఏదైనా నదిని దాటే పరిస్థితుల్లో లేదా చిక్కుకుపోయినట్లయితే ఈ కార్ మిమ్మల్ని ఆ నదిలో చాలా కంఫర్ట్ గా తీసుకెళ్లగలదు.
అలాగే ఈ కార్ నీటిలో ప్రవేశించిన వెంటనే ఈ కార్ స్విమ్మింగ్ సిస్టమ్ ఆటోమేటిక్ గా యాక్టివేట్ అయిపోతుంది. నియో ET9 ఇది చైనాలో లాంచ్ అయిన ఇంకొక ఎలక్ట్రిక్ వెహికల్. నిజం చెప్పాలి అంటే దీన్ని చూడడంతోనే మీరు దీనికి ఫ్యాన్ అయిపోతారు. ఎందుకంటే దీని యొక్క లుక్ అనేది అంత స్టన్నింగ్ గా ఉంటుంది. ఈ స్పోర్ట్ కార్ యొక్క మాక్సిమం స్పీడ్ వచ్చేసి 255 km per hour. దీంట్లో ఉన్న హైడ్రాలిక్ సస్పెన్షన్ ఈ కార్ మీద పడిన మంచుని ఆటోమేటిక్ గా ఇంకా చాలా ఈజీగా తొలగించేస్తుంది. ఈ కారులో ఈ ఒక్క ఫీచర్ మాత్రమే కాదు, మీ మతి పోగొట్టే ఇంకొక ఫీచర్ కూడా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నట్లుగా ఈ కార్ మీద డ్రింక్ పోసిన గ్లాసెస్ ని అరేంజ్ చేసి అలాగే ఆ కార్ ని బ్రేక్స్ పై నుంచి డ్రైవ్ చేసినా సరే ఆ డ్రింక్ గ్లాసెస్ అసలు కదలవు. దీన్ని బట్టి అర్థమవుతుంది ఈ కార్లో కూర్చొని ప్రయాణించే వాళ్ళు ఎంత కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారో. ఈ ఫీచర్స్ ని చూసిన తర్వాత ఈ కార్ కాస్ట్ ఎంత ఉంటుందో ఊహించగలరా? అయితే ఈ కార్ కాస్ట్ అక్షరాల 93 లక్షలు. సో అది ఫ్రెండ్స్, చైనా నుంచి వచ్చిన ఈ ఫ్యూచరిస్టిక్ వెహికల్స్ ని చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏమిటో కింద కమెంట్స్ లో చెప్పండి. అండ్ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. అండ్ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.